ఈ కథ మనందరి కోసం. మొసలి తెలుసు కదా, మాంసాహారి, ఎక్కువగా మాంసం తింటూ ఉంటుంది. రోజు మాంసం తినడం వల్ల దాని పళ్ళ సందుల్లో ఆ మాంసపు ముక్కలు ఇరుక్కుపోతాయి. మరి అది దాని సొంతంగా ఆ పళ్ళని క్లీన్ చేసుకోలేదు కాబట్టి ఒకవేళ అలాగే కనుక ఆ మాంసపు ముక్కలు ఉండిపోతే పళ్ళు పుచ్చిపోతాయి, నోరంతా ఒక ఏదో ఒక రోజుకి పాడైపోయి చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ మొసలి ఏం చేస్తుందంటే ప్రతిరోజు కాసేపు అలా నోరు అలా తెరిచి పడుకుంటుంది. ఆ సమయంలో చుట్టుపక్కల ఉండేటువంటి పక్షులన్నీ ఆ మొసలి నోట్లోకి వెళ్ళి ఆ పళ్ళ మధ్యలో ఉండేటువంటి ఆ మాంసపు ముక్కలన్నింటినీ తినేస్తాయి. అలా ఆ మాంసపు ముక్కలను తింటున్న ఒక పక్షి జింకతో అంది, ఆ మొసలి ఎంత మంచిదో కదా, ప్రతిరోజు మేమేమాత్రం కష్టపడకుండా మా అందరికీ మాంసాహారం పెడుతుంది, చాలా మంచిది, ప్రతిరోజు అలాగే తెరిచి కూర్చుంటుంది, అది మేము వెళ్ళి తింటాం తెలుసా అని అడిగింది. వెంటనే ఆ జింక, అవునా, నిన్ననే నా బిడ్డ ఆ నది దగ్గరికి నీళ్లు తాగడానికి వెళ్తే అన్యాయంగా దాన్ని చంపేసింది, పీక్కొని తినేసిందంది. వెంటనే ఈ పక్షిపిల్ల, అదేంటి అలా మాట్లాడతావు, ప్రతిరోజు మేము వెళ్తామే, ప్రతిరోజు మేము దాని నోట్లోకి దూరి మరీ ఆ మాంసపు ముక్కలు తింటాం, మమ్మల్ని ఏం చేయదే అది అంది. అప్పుడు ఈ జింక పిల్ల, లేదు నిజమే నేను చెప్తున్నాను, నిన్న నది దగ్గరికి వెళ్ళింది నా బిడ్డ నీళ్లు తాగడానికి, అన్యాయంగా దూకి దాన్ని చంపేసింది అంది. మరి కథ విన్నప్పుడు నాకేమర్థమైందంటే, వ్యక్తులు అందరికీ మంచి చేయాలని ఏమి అనుకోరు. నీకు మంచి చేసిన వాడు నాకు చెడు చేయొచ్చు, నాకు చెడు చేసిన వాడు నీకు మంచి చేయొచ్చు. ఎప్పటికీ మనం ఎలా ఉండాలంటే మన మీద మనం నమ్మకం పెట్టుకుని ఉండాలి. నచ్చిందా? ధన్యవాదాలు.